చూడండి, మధ్యలో నక్కలు ఏ పడితే కనిపిస్తున్నాయి అనమాట. ఒక్కళ్ళే వస్తే మట్టుకి రిస్క్ చేయకండి, అక్కడ సెంటర్లో ఉన్న రూమ్సే తీసేసుకోండి.
చీకట్లో నిజంగా ఎలా ఉండాలి ఏంటి అన్నట్టు ఉంది.
గాయస్, నా ఫ్రెండ్కి అయితే ప్రజెంట్ పొల్యూషన్ సర్టిఫికేట్ అయితే ఎక్స్పైర్ అయింది.
Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈ రైడ్లో డే త్రీ. ఈరోజు మాదైతే dandeli అనుకుంటున్నాం డెస్టినేషన్. ఇక్కడ నుంచి around five ninety kilometres change అయితే వస్తుంది. ఇక్కడ మేము ఉన్న ప్లేస్ వచ్చేసరికి నంద్యాల. నంద్యాలలో నైట్ స్టే అయితే తీసుకున్నాం. రూమ్ అయితే బాగానే ఉంది. నాన్ ఏసీ తీసుకున్నాం. నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే అలా తీసుకున్నాం అనమాట. లగేజ్ అంతా ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా బండికి వెళ్ళి మౌంట్ చేసేసి స్టార్ట్ అవడమే. ఇంకా గోప్రో వ్యూలో కలుసుకుందాం.
గాయస్, ప్రజెంట్ అయితే మనం బెంగళూరు హైవేలో అయితే ఉన్నాం. టైం వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అయింది. నంద్యాలలో అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే బయలుదేరాం. హైవే అయితే ఎక్కాం కాబట్టి జాయిగా ఇప్పుడు మనకు డైవర్షన్ అయితే ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ దాకా స్ట్రైట్ హైవే. సో జర్నీ అయితే కలిసి వస్తుందని అనుకుంటున్నాం. ఫైవ్ not eight kilometres అయితే వెళ్ళాల్సిన డెస్టినేషన్ అయితే ఉంది. ఇప్పుడు దాకా నా క్లాసిక్ మీద కొట్టిన లాంగెస్ట్ ఇది అవుతుంది అనమాట. ఇది కొంచెం లైటింగ్ వచ్చాక వాక్ చేద్దాం, అసలు ఏం కనిపించట్లేదు ఈ బండి లైటింగ్లో తప్ప ఏం ఉండదు.
గాయస్, కొడుమూరు అనే ఊరిలో టిఫిన్కి అయితే ఆగాం అనమాట. ఫస్ట్ దోశ ట్రై చేసాం, బాగానే ఉంది. అలాగే ఇడ్లీ కూడా తీసుకున్నాం అనమాట. మార్నింగ్ సెవెన్ అయింది. టేస్ట్ వైజ్ చెప్పాలంటే బడ్జెట్లో బాగుందండి టేస్ట్. అలాగే మేము బళ్ళారి దగ్గరలోకి అయితే వచ్చాం. అరౌండ్ థర్టీ కిలోమీటర్స్లో అయితే ఇంకా బళ్ళారి అయితే ఉంది. ఇంకా స్టేట్ బార్డర్ కూడా క్రాస్ చేయలేదు. దారిలో కొన్ని ఫ్రూట్స్ స్టాల్స్ కింద పెట్టున్నారు అనమాట హైవే పక్కనే. వంద రూపాయలు ఇస్తే అన్ని రకాల ఫ్రూట్స్ రెండు రెండు చొప్పున అయితే వేసాడు అనమాట. మనకి అంత తక్కువగా అయితే దొరకవు.
మేము హనుమాన్ జంక్షన్ నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి శ్రీశైలం వచ్చి, శ్రీశైలం నుంచి mahanandi వచ్చి, mahanandi నుంచి ఇప్పుడు dandeli వెళ్తుంటే దారిలో ఫస్ట్ రైల్వే క్రాసింగ్. బ్రిడ్జిల నుంచి వెళ్ళటం అయితే ఒకటి రెండు తగిలినాయి, కానీ ఇలా రైల్వే క్రాసింగ్ అయితే ఫస్ట్ది. ఇది ఏ ఊరో కూడా తెలీదు, మధ్యలో తగులుతుంది అనమాట. నాకు తెలిసి బెంగళూరు టు హైదరాబాద్ లైన్ అయ్యి ఉంటుంది. State border guys, state border అయితే ఇప్పుడే క్రాస్ చేసాం. ఇప్పుడు అఫీషియల్గా కర్ణాటక స్టేట్ అనమాట. కర్ణాటక స్టేట్ ప్రజెంట్ అయితే మా మా వాడు తోలుతున్నాడు. ఇంకా ట్వంటీ వన్ కిలోమీటర్స్లో అయితే కర్ణాటక పెట్రోల్ బంక్ ఉందని మెన్షన్ చేశారు. సో అక్కడికి వెళ్ళి ఫుల్ ట్యాంక్ చేయించేద్దాం మన దాన్ని. కర్ణాటక స్టేట్లో వచ్చేసరికి petrol litre one nought four point eighty three అయితే ఉంది లీటర్ ఫుల్ ట్యాంక్. మన దాంట్లో మొత్తం ఆయిల్ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఎన్ని లీటర్లు పడుతుంది చూద్దాం. థర్టీన్ హండ్రెడ్ థర్టీ పట్టింది మా వచ్చేసరికి ఓవరాల్గా. Twelve point six nine litres అయితే పట్టింది మొత్తం ఫ్యూయల్. మొత్తానికి బళ్ళారి అయితే రీచ్ అయిపోయాము. ఈ గోప్రో మామూలుగా హ్యాండ్ అవ్వట్లేదు అసలు. స్టార్టింగ్ ఎంట్రన్స్ తీద్దాం షూట్ చేద్దాం అనుకుంటే అసలు ఆన్ అవ్వలేదు. మళ్ళీ బ్యాటరీ తీసి పెట్టి చేస్తే కానీ ఆన్ అవ్వలేదు అనమాట. అదొకటి ఛార్జర్ తీసేసినా అయిపోతుంది. మరి బ్యాటరీ కంప్లైంట్ ఏంటో చూడాలి. ఇక్కడ టెంపుల్ ఉంది సెంటర్లో, బాగుంది.
కలర్ఫుల్గా పెయింట్స్ బాగా వేశారు. బళ్ళారి ఎంతైనా పెద్ద సిటీ, చాలా షాపింగ్ మాల్స్ ఇవి చాలా ఉంటాయి అన్నమాట.
గాయస్ ఇప్పుడే బళ్ళారి అయితే దాటామన్నమాట. మీకు బ్యాక్ సైడ్ అయితే థర్మల్ పవర్ ప్లాంట్ అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే రోడ్ సైడ్ బైక్ పార్క్ చేసి అటు ఇటు కొంచెం నడుస్తున్నాం. కాళ్ళు ఇంజిన్ వేడికి మరీ దారుణంగా తయారైంది. ఇదే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ మామూలుగా రావట్లే.
గాయస్ నా ఫ్రెండ్కి అయితే ప్రజెంట్ పొల్యూషన్ సర్టిఫికేట్ అయితే ఎక్స్పైర్ అయింది. ఇందాక పేపర్స్ చూస్తుంటే ఎక్స్పైర్ అయింది కదా అని చెప్పేసి డైరెక్ట్ కర్ణాటక స్టేట్లో ఇలాగ చిన్న చిన్న స్టిక్కరింగ్ పాయింట్స్ ఇలా ఉంటాయన్నమాట. అక్కడ మనకి చేస్తూ ఉంటారు. మనలాగా వ్యాన్స్ అయితే ఉండవు ఇక్కడ. ఇలా చూసుకొని మనకి గూగుల్ మ్యాప్స్ లో లొకేషన్ చూపిస్తున్నాం పొల్యూషన్ సర్టిఫికేట్స్ అంటే. అలా స్టోర్కి అయితే వచ్చాం అనమాట. వచ్చి ఇక్కడ చేస్తున్నాం. ఒక సిక్స్ మంత్స్కి సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మన బండి ఇప్పుడు మళ్ళీ కర్ణాటక స్టేట్ పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకుంటుంది అనమాట.
మేము నంద్యాలలో బయలుదేరిన కాడి నుంచి ఇప్పుడు దాకా మొత్తం నేషనల్ హైవేసే మేము డ్రైవ్ చేసాం. ఒక నైంటీ పర్సెంట్ ఈ రోడ్డు అంతా హైవేనే ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ మటుకే ఘాట్ సెక్షన్ అలాగే సింగిల్ రోడ్స్ తగులుతాయి తప్ప మిగతా అంతా రోడ్డు బాగానే ఉంది. హౌస్పేట దాటాక మేమైతే ఒక చోటన భోంచేద్దామని ఆగాం. అప్పటికే రెండు అయిపోతుంది టైము. వెజ్ పలావ్ అయితే దొరికిందనమాట. ఒక గ్రేవీ టైప్ కర్రీ అయితే ఇచ్చారు. అలాగే చట్నీ కూడా ఇచ్చారనమాట. కొంచెం డిఫరెంట్ గా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ వింటే మీరు ఆశ్చర్యపోతారు. నలభై రూపాయలు తీసుకున్నారు ప్లేట్. మాకైతే కడుపు నిండిపోయింది. తినేసిన తర్వాత మళ్ళీ బయలుదేరాం. దాండేలికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ ముందు దాకా హైవేనే ఉంటుంది. ఆ తర్వాత ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఘాట్ సెక్షన్ కూడా మనకి సింగిల్ రోడ్ అయినా చాలా బాగుంటుందండి రోడ్డు. మీకు ఎక్కడ గోతులుగా అనిపించదు అనమాట. మనకి విలేజ్ లోకి వెళ్ళినప్పుడే మనకి కొంచెం గోతులుగా కింద అనిపిస్తుంది తప్ప రోడ్డు అంతా చాలా బాగుంటది. అలాగే ఇక్కడ పల్లెటూరులో చూస్తే మనకి మొత్తం పెంకుటిల్లే ఉంటాయి. మన సైడ్ పెంకుటిల్లు ఇప్పుడు తగ్గిపోయినాయి కానీ ఇక్కడ మాక్సిమం ఇళ్ళన్నీ పెంకుటిల్లే ఉంటాయండి. పెద్ద ఇల్లు అయినా సరే బిల్డింగ్ ఉన్నా బిల్డింగ్ పైన ఒక పెంకుటిల్లు అయితే ఉంటుంది. దాండేలికి ఒక పది కిలోమీటర్ల నుంచి వచ్చే ఫారెస్ట్ ఘాట్ సెక్షన్ అయితే మీ లైఫ్ లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది. ఒక సినిమాటిక్ ఒక వ్యూ పాయింట్ లాగా ఉంటుంది ఎక్కడ చూసినా సరే. ఆ రోడ్డు అనేది సింగిల్ రోడ్డు, అసలు అటు ఇటు ఆ ఫారెస్ట్ ప్లేసెస్ గానీ చాలా బాగుంటది అండి. ఇక్కడ ఒక గొయ్యి కూడా కనపడదు అనమాట. అంత బాగుంటుంది రోడ్డు అయితే. నా లైఫ్ లో నేను తోలిన బెస్ట్ రోడ్ లో ఇది one of the best road అనమాట. అంత బాగా అనిపించింది నాకైతే. dandeli అయితే చేరుకున్నాం. దాండేలిలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఖచ్చితంగా బార్గెన్ ఆడాలి. ఇక్కడ ఏంటంటే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి కొంచెం ఎక్కువే డిమాండ్ చేస్తారు. అదే వీకెండ్స్ టైమ్ లో అయితే ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తారు. మీకు రూమ్ అకామిడేషన్ ఎక్కడ తీసుకోవాలి, ఎన్ని చోట్ల మీకు అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు ఏంటనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను.
గాయస్ మా రిసార్ట్కి అయితే ఇంకా చాలా దూరం వెళ్ళాలి. దగ్గర దగ్గర ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే రిసార్ట్ అయితే తీసుకున్నాం. అయితే నైట్ టైం అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ సెవెన్ అలా అవుతుంది అనమాట.
చూడండి, మధ్యలో నక్కలు ఏ పడితే కనిపిస్తున్నాయి అనమాట. ఒక్కళ్ళే వస్తే మట్టుకి రిస్క్ చేయకండి, అక్కడ సెంటర్లో ఉన్న రూమ్సే తీసేసుకోండి. ఆ సజెషన్ అయితే అది. లేదు కారు అలాంటిది అయితే పర్లేదు, బైక్ మీద అయితే కనుక ఇద్దరు ఉండేలా చూసుకోండి. భయపడే వాళ్ళు అయితే అసలు వద్దు, ఆ సజెషన్ అయితే అది. ఇంకా కొంచెం పలు వెలుగుంటే కనుక మీకు ఇక్కడ తీసుకోవడం బెస్ట్, ఎందుకంటే వాటర్ యాక్టివిటీస్ అన్నీ ఈ సరౌండింగ్లోనే ఉంటుంది. మీకు అక్కడ రూమ్ తీసుకున్నా ఖచ్చితంగా వాటర్ యాక్టివిటీస్ అన్నీ చేయడానికి మళ్ళీ ట్వంటీ కిలోమీటర్స్ రావాల్సిందే ఎవరైనా సరే. ఎందుకంటే ఇక్కడ మొత్తం రిసార్ట్స్ అన్నీ ఇటు సైడే ఉన్నాయి. బుకింగ్ వరకే అక్కడ అక్కడ ఉన్న రూమ్స్ ఎక్కువ రేట్ చెప్తున్నారు. అలా కాకపోయినా మీరు ఫుడ్ తినడానికి వాటికి మళ్ళీ ఈ ట్వంటీ కిలోమీటర్స్ జర్నీ చేయాల్సి వస్తుంది రిటర్న్. అందుకే మీరు ఏంటంటే తీసుకురావాలనుకుంటే ఇక్కడే తీసుకోండి, కొంచెం వెలుగున్నప్పుడే రండి. ట్వంటీ కిలోమీటర్స్ ఇలా చీకట్లో రావాలంటే కొంచెం భయ ఇబ్బందిగానే ఉంటుంది. ప్లస్ ఒక two three kilometres extreme ghat అయితే ఉంటుంది. మీకు ఇప్పుడు నేను ఆ ప్లేస్లోనే ఉన్నాను. బాగా డౌన్ డౌన్ ఉంటుంది, ఎత్తు ఉంటుంది, డౌన్ ఉంటుంది, ఎత్తు ఉంటుంది. లైటింగ్ అయితే సరిగ్గా ఉండదు ఇక్కడ, లైట్స్ కానీ ఏం ఉండదు. మేము వెళ్ళే రిసార్ట్స్కి అయితే సెంటర్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ చేంజ్ అయితే చూపిస్తుంది. మొత్తానికి రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చాం. దారి ఇటే దారి చూద్దాం. ఇక్కడ ఏవో చెరువులా తవ్వించి యాక్టివిటీస్ అన్ని పెట్టేశారు దీంట్లోనే. ఇదేనా? Okay done. Green Valley Stays.
Guys మా రూమ్స్ కోసం నడుచుకుంటే వెళ్తున్నాం గాయ్స్. ఇక్కడ ఏదో పెద్ద షెట్ ఉంది గాయ్స్. షెట్కి ఆపోజిట్లో రూమ్లు ఉన్నాయి గాయ్స్. ఏ రూమ్లు గాయ్స్ మేము ఉండేది? చీకట్లో నిజంగా ఎలా ఉండాలి ఏంటి అన్నట్టు ఉంది. బాగానే ఉంది చూడండి ఎలా ఉన్నాయి. ఇది ఫర్ హెడ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ యాక్టివిటీస్తో కలిపి.
గాయ్స్, ఈ వీడియోలో మీకు mahanandi నుంచి dandeli దాకా వచ్చే రోడ్డు బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.